ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయిన నేటి కాలంలో వృద్ధాప్యంలో భార్యాభర్తలు మాత్రమే జీవించటం, వారిలో ఎవరైనా మరణిస్తే మిగిలిన వారు ఒంటరిగా కాలం వెళ్లదీస్తుండడం చూస్తూనే ఉన్నాం. రోజు గడవాలంటే వీరికి ఆహారం తప్పనిసరి. సొంతంగా వండుకోలేని వారు, వృద్ధులకు తక్కువ ధరతో ప్రతిరోజు 3 పూటలా ఇంటికి క్యారియర్ వచ్చే సదుపాయం ఉంటే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది? అలాంటి ఎందరికో కృష్ణాస్ లంచ్ బాక్స్ ఇప్పుడు అక్షయ పాత్రగా మారింది.
అతను 70 ఏళ్ల వృద్ధుడు. అనారోగ్యంతో భార్య దూరమైంది. బిడ్డలు ఉద్యోగాలతో ఎక్కడో నగరంలో స్థిరపడ్డారు. ఆయనకు సొంతూరు వదిలి వెళ్లాలని లేదు. ఓపిగ్గా తిరుగుతున్నా ఇంట్లో వంట చేసుకోలేని అశక్తత. మరో వృద్ధ దంపతులున్నారు. బిడ్డలు ఈ దేశంలోనే లేరు, అక్కడకు వెళ్ళలేరు. ఇక్కడ తిండి తిప్పలు సొంతంగా చేసుకునే ఓపిక లేదు. అలాంటిది ఆంధ్రాప్యారిస్ tenaliలో ఇలాంటి ఎందరికో కృష్ణాస్ లంచ్ బాక్స్ అక్షయపాత్రగా మారింది. కేవలం 100 రూపాయలకు ప్రతిరోజు టంచునుగా సమయానికి 3 పూటలా వండిన ఆహారాన్ని ఇంటికే సరఫరా చేస్తోంది. పట్టణ చెంచుపేటలోని అమరావతి ప్లాట్స్లో సాధారణ డాబా ఇంటిలో నడుస్తోంది కృష్ణాస్ లంచ్ బాక్స్. 11 గంటల ప్రాంతంలో ఆ ఇంటికి వెళ్ళగానే ఒక పక్క వంటలు వండుతున్నారు, మరోపక్క వండిన వంటలను క్యారేజీ బాక్సులో సర్దుతున్నారు. వాటిని తీసుకువెళ్లేందుకు డెలివరీ బాయ్స్ సిద్ధంగా ఉన్నారు. లంచ్ బాక్స్ నిర్వాహకురాలు పరుచూరి లక్ష్మి, విద్యుత్ శాఖలో లైన్మెన్గా చేస్తున్న ఆమె కుమారుడు పవన్ కుమార్, కోడలు అవుట్సోర్సింగ్ ఉద్యోగి శ్రీలేఖ ఆమెకు సహకారం అందిస్తున్నారు. 2.5 ఏళ్ల క్రితం ఒక సహాయకుడితో కేవలం ఒక్కరికి భోజనం పంపడంతో ఆరంభించిన ఈ లంచ్ బాక్స్ ఇప్పుడు 125 మందికి పైగా రోజు పంపుతున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా 15 మందికి పైగా ఉపాధిని పొందుతున్నారు. 2022లో కంటి శుక్లం తీయించుకున్న పెద్దాయన ఒకరు తెలిసిన వాళ్ళు ఎవరైనా 2 వారాలు భోజనం పంపుతారేమో చూసి పెట్టండి అని చేసిన అభ్యర్థన లక్ష్మీస్ లంచ్ బాక్స్కు నాంది పలికింది. దగ్గరలోనే ఉండే పెద్ద ఆయనకు మనం వండుకుందే పంపితే సరిపోతుందని అనుకున్నారు. ఈ విధంగా రోజు తాము చేసుకున్న బ్రేక్ఫాస్ట్, భోజనం, రాత్రికి మరోసారి అల్పాహారం పంపుతూ వచ్చారు. కరోనాతో తల్లి చనిపోయిన ఇద్దరు అన్నదమ్ములకు ఈ విషయం తెలిసింది. మాకు కూడా ఇవ్వచ్చు కదా అన్నారు. వేర్ హౌసింగ్ ఇడ్డంగి దగ్గరకు వాకింగ్కు వచ్చే పెద్దలు మేం కూడా తీసుకుంటామంటూ ముందుకొచ్చారు. ఆ విధంగా కృష్ణాస్ లంచ్ బాక్స్ను విస్తరించినట్లు లక్ష్మి వెల్లడించారు.
ప్రతిరోజు ఉదయం 8:30 గంటల్లోపు బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం 12:30 గంటల్లోగా కూరలు, రాత్రి 7:30 గంటలకల్లా టిఫిన్ పంపుతున్నారు. పట్టణంతో పాటు పరిసరాల్లోని 125 మందికి పైగా లంచ్ బాక్స్ 3 పూట్లా వెళ్తోంది. ఏ రోజు ఏ బ్రేక్ఫాస్ట్ ఇచ్చేది మెనూలో ఉంది. వారంలో 3 రోజులు ఇడ్లీ, మిగిలిన 4 రోజులు దోశ, వడ, పూరి, పెసరట్టు, సాయంత్రం 2 రోజులు చపాతీ, మిగిలిన 5 రోజులు గోధుమ రవ్వ ఉప్మా, సెట్ దోశ, సాంబార్ ఇడ్లీ, ఊతప్పం పంపుతున్నారు. మధ్యాహ్నం రోటి పచ్చడి, ఇగురు కూర, గుజ్జు కూర లేతే పప్పు, పప్పుచారు, రసం చొప్పున 5 రకాలను ఇస్తున్నామని తెలిపారు. ప్రతి ఆదివారం కూరలతో పాటు చికెన్ కూర, ఎగ్ పులుసు, చేపల పులుసులో ఏదో ఒకటి పంపుతారు. వీటి సరఫరాకు ప్రత్యేకంగా ద్విచక్ర వాహనాలను సమకూర్చుకున్నారు. వాటిపై డెలివరీ బాయ్స్ ఇళ్లకు వెళ్లి ఇచ్చి వస్తూ ఉంటారు. బండి చెడిపోయి ఎక్కడన్నా ఆగిపోతే ఆ బాక్సును చేర్చడానికి ఇంట్లో మరో ఇద్దరు ప్రత్యామ్నాయంగా సిద్ధంగా ఉంటున్నారు. పెద్ద వయసు వాళ్ళు ఆకలికి ఆగలేరు. షుగరు, బీపీ వంటి మందులు వేసుకుంటారు. అందుకనే డెలివరీకి సమయపాలన పాటిస్తున్నామని చెప్తారు. పెద్దలను దృష్టిలో ఉంచుకుని వంటల్లో మసాలాలు వాడటం లేదు, ఉప్పు కారం తక్కువగానే ఉంటాయని అంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు పరుచూరి పవన్ కుమార్. మా అమ్మగారు 2.5 సంవత్సరాలుగా కృష్ణాస్ లంచ్ బాక్స్ అని వండుకోలేను. ఇవాళ ఏంటంటే పని మనుషులు కొరత ఉంది టౌన్లో, ఆరోగ్య సమస్యలతో పెద్దవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల దగ్గర ఇమడలేక, లేకపోతే పిల్లలు వేరే దేశంలో ఉండి ఇక్కడ వీళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళకి ఆరోగ్య సమస్యల వల్ల అయితే కానీ, ఇక్కడ పని మనుషులు దొరకపోవటం అయితేనే భోజనానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఒక నలుగురితో ఒకళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఫలానా మాకు ఎవరన్నా ఇట్లా వంట చేసి పెట్టేవాళ్ళు ఉంటే చూడండి అని. మేమేంటంటే నలుగురే కదా, తెలిసిన వాళ్ళు కదా, మేము ఎటు వండుకుంటున్నాం, మనతో పాటు వాళ్ళకు వండుదామని బిగిన్ చేస్తే ఇది మౌత్ పబ్లిసిటీ ద్వారా ఈ 2.5 సంవత్సరాల్లో అడిగిన వాళ్ళకి కాదని లేకుండా 125 మందికి ఇస్తున్నాం ఈ రోజున. ఏంటంటే టయానికి ఉదయం మేము మార్నింగ్ టిఫిన్ పంపిస్తాము. వాళ్ళ టయానికి ట్యాబ్లెట్తో వాళ్ళు రెడీగా ఉంటే మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా వీక్లీ మెనూతో రోజుకు ఒక ఐటమ్ చొప్పున వాళ్ళు తినగలిగినంత, మినిమం 5 ఇడ్లీ అయితే 5 ఇస్తాం. వాళ్ళు ఇంకెక్కువ తినగలిగినా కానీ పెట్టగలిగేటంత వాళ్ళు ఇంట్లో చేసుకోకపోగా ఆ పిల్లలు లేని లోటుని వాళ్ళు ఎక్కడో ఉన్నారు లేకపోతే వంట మనిషి లేరని ఇబ్బంది పడకుండా టైం ప్రకారం వాళ్ళకి ఉదయం టిఫిన్ పంపిస్తాం. మధ్యాహ్నం పూట మళ్ళీ కూరలు పంపిస్తాం, అడిగిన వాళ్ళకి అన్నం కూడా పంపిస్తాం. మ్యాక్సిమం మా దగ్గర ఉన్న కస్టమర్లో 80% వాళ్ళు అన్నం వండుకుంటారు, మేము కూరలు పంపిస్తాం. ఒక రోటి పచ్చడి, ఒక గుజ్జు కూర, ఒక ఇగురు కూర, పప్పుచారు కానీ రసం కానీ పూర్తి ఇంటి తరహాలో. మా ఇంట్లో ఇప్పుడు మీ ఇంట్లో చేసుకుంటే ఎట్టుంటుందో మేము అట్లా అదే పాలసీతో అదే రెసిపీతో చేసి పెడతాము. మళ్ళీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ఈవినింగ్ మళ్ళీ అందరు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళందరూ రైస్ అవాయిడ్ చేశారు, మ్యాక్సిమం టిఫిన్సే అందరికీ. ఈవినింగ్ కూడా టిఫిన్ పంపిస్తాం టైం టు టైం. ఉదయం 7 నుంచి 8:30 బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం 11 నుంచి 12:30 లోపు లంచ్, నైట్ మళ్ళీ 7 to 8 dinner. 3 పూట్ల టయానికి దీనివల్ల ఏంటంటే మేము అనుకోకుండా స్వచ్ఛందంగా బిగిన్ చేసింది ఇది. మా అమ్మగారు 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు అమ్మగారు దీనికి 3 పూటలకి 100 రూపాయలు ఫుడ్ బిల్లు. దీని ద్వారా ఏంటంటే 5-6 డెలివరీ బాయ్స్ ఉన్నారు పిల్లలు, నిరుద్యోగులు కూడా. ఇప్పుడు పిల్లలు ఎక్కడికి బయటికి వెళ్ళి పని చేసుకోకుండా వాళ్ళు విజయవాడ వెళ్తే 10,000 ఇస్తున్నారు. మా దగ్గర ఉంటే ఉదయం 7 to 9, మధ్యాహ్నం 11 to 1 గంట, నైట్ 7 to 9, 6 గంటలు మేము ఇక్కడ 9,000 రూపాయలు ఇస్తున్నాం వేజ్. ప్లస్ ఉపాధి క్లీనింగ్కి కానీ మొత్తం ఈ సంస్థ మీద కృష్ణాస్ లంచ్ బాక్స్ మీద ఒక 15 మంది స్వచ్ఛందంగానే, వాళ్ళకి 9,000 చాలకపోవచ్చు, కానీ వాళ్ళు చేసే సేవ అనుకొని వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ 6 గంటలు ఇది చేసి వేరే పని చేసుకుంటారు. మనిషికి 9,000 చాలవు. ఇది ఇక్కడ ఏంటంటే పార్ట్ టైం చేసి దీని ద్వారా ఒక 15 మందికి ఉపాధి కలుగుతుంది ప్రత్యక్షంగా పరోక్షంగా. కానీ మాకు అసలు విపరీతమైన అమ్మకి ఈ జాబ్ సాటిస్ఫాక్షన్. ఇంతమందికి మేము వాళ్ళు 2.5 సంవత్సరాలు ఒక్క సెలవు పెట్టల. వానలో ఇచ్చాం, తుఫాన్లో ఇచ్చాం, మంచి 50 డిగ్రీల ఎండలో ఇచ్చాం. ఒక్కరోజు కూడా బ్రేక్ వీళ్ళకి ఇలా. వీళ్ళందరినీ ఇట్లా చేయగలుగుతున్నామంటే వాళ్ళందరూ మా అమ్మమ్మకో మా తాతయ్యకో మా నాన్నకో పెడుతున్నాం అనుకొని పెడుతున్నాం మేము. అట్లా పెట్టబట్టే మేము అట్లా అనుకోబట్టే ఇది ఇంత సక్సెస్ అయ్యి ఈ జనంకి అందరికి ఉపయోగపడేది ఇది. ఒక్కరోజు ముందు చెప్పినా ఊరికి వెళ్ళినా, ఎవరన్నా ఊరికి వెళ్తుంటారు కదా, ఊరికి వెళ్ళేటప్పుడు కూడా చెప్పారనుకోండి ఇట్లా మాకు ఇట్లా కావాలి అంటే ఊరికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి పంపిస్తాం. ఇప్పుడు వైఫ్ ఊరికి వెళ్తుంది, హస్బెండ్ ఒక్కళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది, ఇట్లా అయ్యా నేను ఇట్లా ఊరికి వెళ్తున్నాను వచ్చేదాకా 4 రోజులు పంపిస్తాం. లేకపోతే హాస్పిటల్లో చేరతారు, హాస్పిటల్కి పంపించమన్నా పంపిస్తాం. ఎట్లయినా ఇది ఫుడ్ సర్వీసు అవసరం ఉన్న వాళ్ళకే. దీంట్లో రుచి ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి. ఆయిల్ పర్ఫెక్ట్గా గానుగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇవే వాడతాం, నెయ్యి వాడతాం, అంతేగాని పామ్ ఆయిల్ కాక నూనె వన్స్ పూరి చేస్తే లీటర్ నూనె పారబోస్తాం, కాక నూనె వాడము. అది దానివల్ల ఒకటి నుంచి బిగినయి 125 మందికి చేరుకోగలిగాం అంతే.
tenali అమరావతి ప్లాట్స్లో పవను, వాళ్ళ అమ్మగారు లక్ష్మి గారు, వాళ్ళ ఆయన భార్య సాయి, వీళ్ళు ముగ్గురు కూడా tenali లో ఉన్నటువంటి ఒంటరి వాళ్ళకి కానీ వృద్ధులకు కానీ, అంటే వంట చేసుకోలేని వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎంతో బాధ్యతగా టైంకు పంపిస్తున్నారు. మామూలుగా ఇంట్లో వండుకునేటట్టుగానే ఉంటుంది. అది కూడా కాకుండా కూరగాయలు ఎంత రేట్లుండా సరే ఆ రోజు పంపించాల్సిన కూరల్ని తప్పకుండా పంపిస్తారు. వర్షమైనా ఎండైనా ఏదైనా సరే టైంకి పంపించి ఇక్కడ tenali లో మామూలుగా ఈ వంట చేసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటున్నారు. ఎందుకంటే మామూలుగా మనం వంట మనిషిని పెట్టుకోవాలంటే బోలెడంత ఖర్చు అవుద్ది. వాళ్ళు టైంకి వచ్చి రాక మనల్ని ఇబ్బంది పెడతారు. అదేమి లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఉదయం 8 గంటల లోపల, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం 7:30 కల్లా మన ఇంటికి తీసుకొచ్చిస్తున్నారు. వాళ్ళకి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.